Audio Jungle.
Welcome to E VARTHA NEWS. ఒక నిరుపేద కుటుంబానికి నిత్యావసర సరుకులు అందజేసి తనలోని మానవత్వాన్ని, ఒక రాజకీయ నాయకుడిగా తనలోని సేవాభావాన్ని చాటుకున్నాడు పుట్టపర్తి నియోజకవర్గం నల్లమాడ మండలంలోని తిప్పయ్యగారిపల్లి గ్రామానికి చెందిన భారతీయ జనతా పార్టీ నియోజకవర్గ అసెంబ్లీ కోఆర్డినేటర్ షేక్ దస్తగిరి భాష. కదిరి నియోజకవర్గం యాకాల చెరువుపల్లి గ్రామానికి చెందిన హుస్సేనప్ప చాలా నిరుపేద కుటుంబానికి చెందినవాడు. ఈ విషయాన్ని తెలుసుకున్న నల్లమాడ మండలం రెడ్డిపల్లి పంచాయతీ తిప్పయ్యగారిపల్లి గ్రామానికి చెందిన BJP నేత షేక్ దస్తగిరి భాష తన వంతు సాయంగా నిరుపేద కుటుంబీకుడైన హుస్సేనప్పను ఆదుకోవాలన్న సంకల్పంతో మంగళవారం ఆయన ఇంటికి వెళ్ళి నిత్యావసర సరుకులు, బియ్యం, దుస్తులుతో పాటు మరింత సాయం అంది ఆర్థిక సాయం అందించి మానవత్వాన్ని చాటుకున్నాడు దస్తగిరి భాష. అనంతరం దాత BJP నేత దస్తగిరి భాష మాట్లాడుతూ ఈ నిరుపేద కుటుంబాన్ని మరికొందరు దాతలు చొరవ తీసుకొని సాయం అందించాలని కోరారు.
భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. ఏ భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ. ఢిల్లీ కోట గడ్డ మీద BJP జెండా, ఎదురులేక ఎగిరే ప్రజల గుండెల నిండా. ఢిల్లీ కోట గడ్డ మీద BJP జెండా, ఎదురులేక ఎగిరే ప్రజల గుండెల నిండా. ఏ భరతమాత ముద్దు బిడ్డ, భరతమాత ముద్దు.